ఒకానొక సందర్భంలో ఇద్దరు దేవుని సన్నిధికి వెళ్ళాలనుకున్నారు. దేవుని సన్నిధికి వచ్చారు. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడు వారిలో ఉన్న రోగాన్ని బాగు చేశాడు. ఎప్పుడైతే దేవుడు వారి యొక్క రోగాన్ని బాగు చేశాడో, బాగుపడిన తర్వాత ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు చర్చికి రావటం ఆగిపోయారు. చర్చికి రావటం ఆగిపోయిన తర్వాత పాస్టర్ గారికి అనుకోని విధంగా ఎదురుపడ్డారు. మీరు ఎందువల్ల చర్చికి రావటం మానేశారని అడిగి పాస్టర్ గారు అడిగాడు. అడిగినప్పుడు పాస్టర్ గారు, మా రోగాన్ని బట్టి మేము చర్చికి వచ్చాము, దేవుడు మమ్మల్ని స్వస్థపరిచాడు, ఇప్పుడైతే మా రోగం తగ్గిపోయింది, అందువల్ల మేము రావటం లేదు అని చెప్పి వాళ్ళు జవాబిచ్చారు. ఎందువల్ల అలా అంటే, ఎవరైనా హాస్పిటల్కి వెళతారు, హాస్పిటల్లో వారికి వచ్చిన రోగం తగ్గిపోతే హాస్పిటల్లోనే ఉండరు కదా, ఇంటికి వెళతారు కదా. ఆ విధంగానే మేము చర్చికి రావటం ఆగిపోయాము అని పాస్టర్ గారికి జవాబిచ్చారు. చాలామంది కూడా ఇలాగే ఉంటున్నారు. ఏదో అవసరానికే దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు కానీ దేవుడి మీద విశ్వాసం కలిగి దేవుడు నాకు స్వస్థత ఇచ్చినా ఇవ్వకపోయినా, దేవుడు నన్ను ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి అనే విశ్వాసంతో చాలామంది రావటం లేదు. కాబట్టి వారి నమ్మిక మోసకరమైంది. అనగా అంతవరకు వాళ్ళు మేలు పొందుతారు కానీ తర్వాత ఏమైనా మేలు దేవుని దగ్గర పొందుతారంటే పొందరు. దేవుడు అట్టి వారిని ఏం చేస్తాడంటే శాశ్వతంగా ప్రేమించడు. దేవుని ప్రేమను వారు శాశ్వతంగా పోగొట్టుకుంటున్నారు. దేవుని పట్ల మన విశ్వాసం స్థిరంగా ఉంటే స్థిరంగా దేవుని యొక్క ప్రేమను మనం పొందుకుంటూ అనేకమైన గొప్ప మేలులు చూస్తాం.